సర్వానికి నమస్కారం. Vagdevi harmonium lessons channel వీక్షకులకు, భజన భక్తులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రాకమచర్ల కీర్తన ఎన్ని దినములాయెనయ్యా నిన్ను కన్నుల జూడగా భీంప్లాస్ రాగంలో నేర్చుకుందాం. అయితే ఒక పాటని రకరకాలుగా పాడుతున్నారు, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు పాడుతున్నారు. నాకు దీంట్లో కొద్దిగా మంచిగా అనిపిస్తుంది, కొంచెం తేలిక కూడా అనిపిస్తుంది నేర్చుకోవడానికి మీకు. కాబట్టి ఈ పాటను ఈ స్టైల్లో మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. దాంతోపాటు మీకు వీడియోలు ఏమైనా ఉపయోగపడితే నెలకు ఒక 20 రూపాయలు మీరు ఫోన్పే ద్వారా పంపించగలరని మనవి. పంపిస్తున్న వాళ్ళందరికీ కూడా ఆ శారదామూర్తి, గురుమూర్తి అందరికీ ఆశీర్వాదాలను వర్షింపజేయాలని కోరుకుంటున్నాను. వారి అన్ని పనుల్లో వృద్ధి కలగాలని కోరుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూసిన తర్వాత లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేయకుండానే చూస్తున్నారు. ఈ విన్నపాన్ని ఒకసారి అందరు గమనించండి. ఒకసారి రాగం యొక్క ఆరోహణ అవరోహణ చూసి ముందుకు పోదాం. నీ సా గ మ ప ని సా సా ని ద ప మ గ రి సా. ని సా గ మ ప ని సా సా ని ద ప మ గ రి సా. ఇది ఆరోహణ అవరోహణ. పోయేటప్పుడు 5 స్వరాలు ఉంటాయి, వచ్చేటప్పుడు సంపూర్ణ రాగం 7 స్వరాలు ఉంటాయి. ఔడవ సంపూర్ణ రాగం. కోమల్ స్వరాలు, కోమల్ అంటే గా రి 2 వస్తుంది, గా 1, కోమల్ స్వరం 1 వస్తే 2, నీ గా 2 1 ఫస్ట్ వస్తాయి. సారీ స్వరమాలిక తర్వాత పాట. నీ ని స స రి మా మ ప మ గ రి స ని సా రి రి గ రి సా. నీ ని స స రి మా మ ప మ గ రి స ని సా రి రి గ రి సా. ఇది పల్లవి పూర్తిగా వస్తుంది. పల్లవి చరణం అనేది ఏం లేదు, 4 వరుసలు మళ్ళీ రిపీట్ అవుతాయి. ఎన్ని దినము లాయెనయ్యా నిన్ను కన్నుల జూడక, ఎన్ని లాయెనయ్యా నిన్ను కన్నుల జూడక. మిగతా రెండు వరుసలు కూడా చూద్దాం. పాప మ ప గ మ ప ని ని ద ప పాప మ ప గ మ ప ని ని ద ప గ గ గ మ ప మ గ రి స గ గ గ మ ప మ గ రి స. సన్నుతించి పొగడ మంచి సన్నుతించి పొగడ మంచి సమయమేవన గూడక ఎన్ని దినము లాయెనయ్యా నిన్ను కన్నుల జూడక. మిగతా చరణాలు కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది 1.5 శృతిలో ఉంది. 4.5 శృతిలో ఎలాగ వాయించాలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తా లాస్ట్కు. కొంచెం ఇది దా నీ వరకు నుంచే రిటర్న్ అవుతుంది కాబట్టి 4.5 శృతి అయినా కూడా మీరు హాయిగా పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. అది కూడా పాడి చూపిస్తాను. పూర్తిది ఇక్కడ నుంచి వాడి చూపిస్తాను. మీరు ఎక్కడి నుంచి వీలైతే అక్కడ నుంచి నేర్చుకునే ప్రయత్నం చేయండి. మిగతా రెండో చరణాలు చూద్దాం. మిగతా పూర్తిగా వస్తుంది. ఎదురు చూచి ఎదురు చూచి ఎటుల దోచ కున్నరా నిదుర కంటికి రాకయున్నది నిదుర కంటికి రాకయున్నది నిన్నే నమ్మియున్నరా ఎన్ని దినము లాయెనయ్యా నిన్ను కన్నుల జూడక. మిగతా చరణం చూద్దాం. చిత్త చిత్తముప్పగించి నీదు సేవ జేయు చున్నరా తత్తరంబు జంది మదిలో తాళజాల కున్నరాయన్ ఎన్ని దినము లాయెనయ్యా నిన్ను కన్నుల జూడక. గడియలేవా ములాయే గావవే నను బ్రోవవే విడువజాల నిన్ను మదిలో వేడుకున్నా గావవే ఎన్ని దినము లాయెనయ్యా నిన్ను కన్నుల జూడక. సరసరాకమ చల్ర భవన స్వామి నీ వాడురా ధరణి వెంకటదాస వరద దాత వైదయ జూపరా ఎన్ని దినము లాయెనయ్యా నిన్ను కన్నుల జూడక. వీటిని కూడా ఏదైనా దొరికినప్పుడు ఒక ట్యూను దాన్ని నేను కూడా ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి కొద్దిగా ఏదైనా రాయడంలో కానీ వాయించడంలో కానీ ఉంటే మీరు సరిగమలు రాసింది ఉంటుంది కదా, దాన్ని చూసి నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు 4.5 శృతిలో ఎట్లా వస్తుందో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. 4.5 శృతి ఇక్కడ నుంచి ఇప్పుడు సింపుల్గా మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఇది వస్తుంది, ఈ రెండు పక్కకి ఇది వస్తుంది, ఈ మూడు పక్కకి ఇది వస్తుంది. కానీ 4.5 శృతిలో కూడా మీకు సేమ్ అన్నీ సేమ్ వస్తాయి. ఇక సా నీ సా గా మా, మా ఒకటి నల్లది తెల్లగా అవుతుంది ఇదా, అంతే తేడా. నీ సా గా మా ప నీ సా సా నీ ద ప మ గ రి సా. ఇది ఒక పల్లవి చరణం మాత్రమే చూపిస్తాను, మీరు నచ్చిన వాళ్ళు అక్కడ ఇక్కడ ఎక్కడైనా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నీ సా గా మా ప నీ సా సా నీ ద ప మ గ రి సా. ఎన్ని దినము లాయెనయ్యా నిన్ను కన్నుల చూడక ఎన్ని దినము లాయెనయ్యా నిన్ను కన్నుల చూడక. నీ ని స సరి మా మ ప మ గ రి స ని సా రి రి గ రి స. ప ప మ ప గ మ ప ని ని ద ప గ గ గ మ ప మ గ రి స. ఎన్ని దినములాయెనయ్యా నిన్ను కన్నుల జూడక సన్నుతించి పొగడ మంచి, సన్నుతించి పొగడ మంచి సమయమేవన గూడక ఎన్ని దినములాయెనయ్యా నిన్ను కన్నుల జూడక. అందరూ దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఖాళీ చూస్తున్నారు, వాట్సాప్లో పంపించడంతో ఎవరన్నా పంపిస్తే చాలామందికి తెలియదు, ఛానల్ చెక్ చేసుకోవడం కూడా తెలుస్తలేదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్లు కామెంట్లు చేస్తుంటే అంత ముందుకు పోతుంటుంది ఛానల్ కాబట్టి. దాంతోపాటు తోచిన ఆర్థిక సాయాన్ని అందించండి, మీకు ఛానల్ ఉపయోగపడితే మాత్రం. ధన్యవాదాలు, నమస్కారం.